గుడ్ మార్నింగ్ అండి పద్మ గారికి, అదేవిధంగా అరవింద్ గౌడ్, కర్ణ అరవింద్ గౌడ్ గారికి, కప్పర్ ప్రసాద్ గారికి, అదేవిధంగా బీఆర్కే న్యూస్ ప్రజానికానికి.
Good morning.
ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ టూర్ పర్యటన చేసినప్పుడు మన తెలంగాణ రాష్ట్రానికి ఏం రావాలనే అంశాల మీద ఇక్కడ ప్రధానంగా చర్చించుకోవాలి. ఇక్కడ అభివృద్ధికి సంబంధించినటువంటి విషయాలే మాట్లాడుకోవాలి మనం. ఎందుకంటే పార్టీలకు అతీతంగా తెలంగాణ డెవలప్ చేసుకోవాల్సిన అవసరం మనందరూ తెలంగాణ ప్రజానికానికి కానీ ప్రభుత్వానికి, అధికారులకు అందరికీ ఉంది. రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళి ముఖ్యంగా ఏంటంటే ఇవాళ మనం చూసాం ఇక్కడ అటువంటి కేటీఆర్ గారు, రేవంత్ రెడ్డి, కేటీఆర్ గారు కానీ కేసీఆర్ గానీ వీళ్ళందరూ కూడా ఒక సపోర్ట్ చేసే విధంగా బీజేపీ సిస్టమ్ తయారైంది అనేది అందరికీ మనకు అర్థమవుతుంది. ఇక్కడ కిషన్ రెడ్డి గారు ఇక్కడ సాక్షాత్తు బండి సంజయ్ గారు ఇద్దరు కూడా కేంద్ర మంత్రులు ఉన్నారు. మరి వీళ్ళు ఎక్కడ కూడా వీళ్ళని అరెస్ట్, వీళ్ళు ఎన్ని కుంభకోణంలో కూరుకున్నారో మనందరం చాలా స్పష్టంగా చూసాం. మనం గొర్రెల కుంభకోణం కావచ్చు, ఫార్ములా ఈ ఆపరేషన్స్ కావచ్చు, అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, విద్యుత్ సంస్కరణకు సంబంధించింది కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఇట్లా రకరకాలటువంటి కుంభకోణాలు ఉన్నా కూడా ఇక్కడ ఉరికొచ్చి సిబిఐ దర్యాప్తు జరుగుతుంటే కూడా ఉరికొచ్చి ఈడీ దూరింది. ఈడీ అనేది సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన వ్యవస్థ అందరికీ తెలుసు తెలంగాణ ప్రజానికానికి, దేశ ప్రజలకు. మరి ఇవాళ ఈడీ దూరిన తర్వాత ఒక అడుగు కూడా దీంట్లో దర్యాప్తులో ఒక అడుగు కూడా ముందుకు పోకుండా చేస్తున్న సంగతి తెలంగాణ ప్రజానికం చాలా స్పష్టంగా గమనించాలి. నేను ఒక రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఈ విషయాన్ని తెలియజేస్తున్నా. ఎందుకు రేవంత్ రెడ్డి గారు ఈ విధంగా కిషన్ రెడ్డి గారు మాట్లాడాల్సి వచ్చిందంటే ఇదే ప్రధాన కారణం. ఇవాళ డెవలప్మెంట్ కోసం చూసినట్టయితే ఇవాళ మరి ఢిల్లీకి వెళ్ళిన తర్వాత రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా ప్రధాని మోడీ గారిని కలిసి మాట్లాడడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు గతంలో చాలాసార్లు చెప్పారు, మేము తెలంగాణ రాష్ట్రం అభివృద్ధిలో శశభిషలు మాకు ఎలాంటివి ఉండవు, అభివృద్ధి మాకు ముఖ్యము. ఇవాళ మేము ఏ పనులు చేసినా కూడా కేంద్రం మేము బాధ్యతగా మేము ఆహ్వానిస్తున్నాము. ఇక్కడ మాకు కొన్ని పనులు ఉన్నాయి. ఏంటి, రీజనల్ రింగ్ రోడ్డు దక్షిణ భాగానికి కూడా పూర్తిగా నిధులు మీరే కేటాయించండి. రీజనల్ రింగ్ రోడ్డుకి సమాంతరంగా రింగ్ లైన్, రైల్వే లైన్ కూడా ఏర్పాటు చేయండి. మూసీ పునరుజ్జీవనం ప్రాజెక్టు కూడా నిధులు కేటాయించమంటాం. హైదరాబాద్ మెట్రో లైన్ ఫేజ్ 2కి కూడా నిధులు ఇవ్వమని, హైదరాబాద్ శివార్లో డ్రై పోర్ట్ ఏర్పాటు కూడా, మరి దాంతోపాటు ఆ డ్రై పోర్ట్ నుంచి కూడా మరి బందర్ పోర్ట్ వరకు కూడా గ్రీన్ ఫీల్డ్ హైవే ఇవ్వమని కూడా అడగడం జరిగింది. తెలంగాణకు మరో 29 మంది ఐపీఎస్ అధికారులు కూడా అడగడం జరిగింది. మరి కొత్త మురుగునీటి వ్యవస్థ కేంద్రంలో మంజూరు చేయమని అడిగింది. ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ఎలాంటి మీరు గమనించినట్టయితే ఎలాంటి శేషభిషలు పోకుండా కేంద్రంతో సఖ్యత ఏర్పాటు చేస్తున్నారు. గతంలో కూడా బడే బాయ్ అంటం జరిగింది. దీన్ని రాజకీయం చేయడం కోసం కేటీఆర్ గారు మరి హరీష్ రావు గారు రాజకీయం చేశారు. ఇక్కడ ఏంటంటే కేంద్రం నుంచి మనకు రావాల్సిన వాటా ఉంటుంది. మనం ఇవాళ 5.1% ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో జనాభా, భారతదేశ జనాభాలో 2.8% ఉంటే తెలంగాణకు మన వల్ల ఇన్కమ్ 5.1 వస్తుంది. చాలా స్పష్టంగా గమనించండి అంకెలు కూడా. సో ఇవాళ మనకు వచ్చేటువంటి చూసినట్టయితే మనకు 2.8 అంటే 5.1 సంపదల మనం ఇస్తున్నప్పుడు మన కల్లా సగం కూడా తెలంగాణకు రావట్లేదు. గతంలో కేసీఆర్ గారు శశభిషలో పోయి కేంద్రంతో గొడవ పెట్టుకున్నాడు. రాజకీయ ఒప్పందాలు తప్ప అభివృద్ధి పరంగా ఏమైనా డెవలప్మెంట్ పరంగా ఆ నుంచి వచ్చే నిధులను కూడా ఎక్కడా తీసుకోలేదు. మనం చాలా స్పష్టంగా గమనించాం. అదేవిధంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన సంబంధించిన నిధులు కూడా ఒక్క రూపాయి కూడా ఏ రోజు కూడా కేసీఆర్ గారు తీసుకోలేదు. యాక్చువల్గా ఏంటంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద రాష్ట్రాలు ఆ దేశం కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తున్నారు, రాష్ట్రాలకు నిధులు ఇస్తుంది. తెలంగాణకు ఎట్లా ఇస్తుందంటే గ్రామీణ ప్రాంతాల్లో 72,000 ఒక ఇంటికి ఇస్తుంది, పట్టణ ప్రాంతాల్లో దాదాపు 1,50,000 దాకా ఇస్తుంది. కానీ కేసీఆర్ గారు ఎక్కడ కూడా ఒక్క రూపాయి వాళ్ళ దగ్గర తీసుకున్న పాపాలు పోలే. అవే కేంద్రం మనకేం బిచ్చం వేయట్లేదు కదండి.
మనం ఏదైతే 5.1% వాళ్ళకు వచ్చే ఇన్కమ్ లో తెలంగాణ వాటా పోతుందో దాంట్లో మనం ఉన్నాయి కదా, మరి ఎక్కడ కూడా ఇవ్వలే. పోనీ కేంద్రం అన్న మన దగ్గర నుంచి రకరకాల పన్నులు, డైరెక్ట్ ట్యాక్సులు, ఇండైరెక్ట్ ట్యాక్సులు వసూలు చేస్తుంది. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ కానీ, సెస్సులు కానీ, సర్చార్జీలు రకరకాల పేరుతో వసూలు చేస్తుంది. ప్రజానీకం చాలా స్పష్టంగా గమనించాలి. కానీ మనకు వచ్చే నిధులు నిల్లు, ఏ అభివృద్ధి కార్యక్రమాలకు కూడా వాళ్ళు ఎక్కడ కూడా మరి వాళ్ళు మనకి ఇచ్చినటువంటి పాపాన పోలేదు. మరి వాళ్ళ కిషన్ రెడ్డి గారు ఎంతసేపటికి కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని వెనకేసుకొని వస్తుండే తప్ప, రేవంత్ రెడ్డి గారిని విమర్శిస్తుండే తప్ప మరి ఎక్కడ కూడా మన తెలంగాణ రాష్ట్రానికి అభివృద్ధి జరిగేటట్టుగా ఎక్కడ కూడా ప్రయత్నం జరగలేదు. మొన్న మీరు సాక్షాత్తు చూసినట్టయితే బడ్జెట్ ఎట్లా ఉందండి మనం గమనించాం కదా. మన కేంద్ర బడ్జెట్ లో అది ఎక్కడ బీహార్ ఎన్నికల కోసమో ఢిల్లీ ఎన్నికల కోసం పెట్టినటువంటి బడ్జెట్ లాగా ఉంది తప్ప ఎక్కడ కూడా ఒక జాతీయ బడ్జెట్ లాగా ఒక ప్రతిబింబించినట్టుగా ఎక్కడ అనిపించలే. ఇవన్నీ కూడా అంకెల గారడీ చేసి ప్రజానికాన్ని మోసం చేసే ప్రయత్నాలు జరిగినాయి తప్ప ఎక్కడ కూడా జరగలేదు. ఇవాళ మనం ఒకటి అడిగితే మోడీ గారు కౌంటర్, ఇది ఒక విచిత్రం ఏంటంటే నిన్న మోడీ గారు కూడా మళ్ళీ మన అడగటం మొదలైంది. రేవంత్ రెడ్డి గారిని కూడా మాకు కూడా కొన్ని కావాలని డిమాండ్లు పెట్టడం జరిగింది. ఎక్కడన్నా కేంద్ర ప్రభుత్వం అడుగుతారు తప్ప ముఖ్యమంత్రిని మరి ఒక ప్రధానమంత్రి అయినటువంటి విచిత్రమైన సంఘటన నిన్న మనం ఢిల్లీలో వీధులలో మనం గమనించడం జరిగింది. ఓకే, మీకు ఏమన్నా కావాల్సి ఉంటే చేస్తాం, మా రాష్ట్ర అభివృద్ధి కోసం మేము ఎక్కడ కూడా వెనకాడము, ఖచ్చితంగా మాకు కావాల్సింది అభివృద్ధి. రేవంత్ రెడ్డి గారు కూడా నిన్న చాలా స్పష్టంగా అడిగారు, మీరు తీసుకురండి, అవసరమైతే మీ పేరు చెప్పుకున్నా కూడా మాకు బాధ లేదు, ఎందుకంటే ఇక్కడ అభివృద్ధి మనకు ముఖ్యము. ఇవాళ ఎందుకంటే ఇవాళ ఫోర్త్ సిటీ చూడండి, యంగ్ ఇండియా యూనివర్సిటీ చూడండి, ఇవాళ సోషల్ అంటే రకరకాలటువంటి కొత్త కొత్త ప్రయోగాలు జరుగుతున్నాయి. ఇవాళ తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి కావడం మనకు ముఖ్యము. ఎవరు డెవలప్ చేస్తుంది అంటే పాలకులే కదా డెవలప్ చేయాల్సింది. మరి అలా బండి సంజయ్ గారు కేంద్ర మంత్రి ఉన్నారు, కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి ఉన్నారు, ఒక్క రూపాయి తీసుకొచ్చారండి. మీరు దయచేసి బీజేపీ నాయకులు కూడా గమనించండి, ఇక్కడ రాజకీయాలు వద్దు మనం, ఎందుకంటే రాజకీయాలు మాట్లాడినా కూడా అభివృద్ధి చేయాలి మనం. మన అల్టిమేట్ గా రాజకీయ నాయకుల లక్ష్యం ఎట్లుండాలి, తెలంగాణ అభివృద్ధి కావాలి. మరి ఒక్క రూపాయి వచ్చిందా? మన పక్కన ఆంధ్రప్రదేశ్ చూడండి, ఆంధ్రప్రదేశ్కి కొన్ని వేల కోట్ల రూపాయలు ఇచ్చిన సంఘటన మనం చాలా స్పష్టంగా బడ్జెట్లో అంకెలే చెప్తున్నాయి. మధ్య శ్రీనివాసరెడ్డి నేను చెప్పినట్టు కాదు అక్కడ. మరి తెలంగాణకి ఎందుకు ఇవ్వాలా? సౌది ప్రేమ కదా తెలంగాణ తెలంగాణ మీద బీజేపీ వారు చూపించింది. ఎందుకు డెవలప్మెంట్ చేయట్లేదు తెలంగాణ? ఎందుకు డెవలప్మెంట్ చేయట్లేదు? తెలంగాణ ఈ భారతదేశంలో పార్ట్ అండ్ పార్సల్ కాదా? దక్షిణ భారతదేశం ఈ భారతదేశంలో పార్ట్ అండ్ పార్సల్ కాదా? ఇవాళ ఇన్కమ్ మొత్తం భారతదేశానికి దక్షిణ భారతదేశం చూస్తుంది, కానీ మొత్తం అభివృద్ధి మొత్తం ఉత్తర భారతదేశం మీద పెడుతున్నారు. ఇది చాలా స్పష్టంగా బీఆర్కే న్యూస్ ప్రజానిక మొత్తం గమనించాలి. ఇవాళ మీరు ఇవాళ రాజకీయాలకు అతీతంగా దయచేసి నేను చెప్పింది కాదు, మీరు ఒకసారి గూగుల్లో కూడా చూడండి ఏం జరుగుతుందో. నేను ఇవాళ చెప్పాను 5.1% ఇవాళ తెలంగాణ నుంచి భారతదేశానికి ఇన్కమ్ పోతుంటే మన జనాభా 2.8, కానీ మనకు వచ్చే నిధులు ఎంత మీరు గమనించండి. 2% కూడా మనకు నిధులు రిటర్న్ అయ్యి రావట్లేదు. అది మనకు ఇవ్వాలి కదండి. ట్యాక్సులు రకరకాల రూపంలో ట్యాక్సులు, సెస్సులు, సర్చార్జీలు, డైరెక్ట్ ట్యాక్స్, ఇండైరెక్ట్ ట్యాక్స్ రకరకాల మన దగ్గర తీసుకుంటున్నప్పుడు మనకు ఇవ్వాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద లేదా? ఇవాళ మనం ఎన్నిసార్లు అడిగినా కూడా ఇచ్చే పరిస్థితి లేదు. గతంలో కేసీఆర్ గారు అడగలే, ఈయన ఇవ్వలేదు. కానీ మనం అడుగుతున్నాం, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చిన డే 1 నుంచి మొదలు పెట్టారు. ఎందుకంటే మనకు రావాల్సిన మనం తీసుకోవాలి, అభివృద్ధి విషయంలో ఎలాంటి కాంప్రమైజ్ లేదు, శశిభిషలకు పోవని కూడా రేవంత్ రెడ్డి గారు స్వయంగా చెప్పారు. మరి ఇవాళ దానికి మోడీ గారు కూడా ఎక్కడ కూడా నేను ఇస్తానని స్పందించకుండా మళ్ళీ దానికి కౌంటర్ బ్లాస్ట్ అన్నట్టుగా వాళ్ళు బీబీ నగర్ ఎయిమ్స్ హాస్పిటల్కి 1365 కోట్లు కావాలని అడిగారు. రైల్వే ప్రాజెక్టులకు అడవి ప్రాంతాలు అనుమతులు ఓకే, లీగల్గా ఎలాంటివి ఉన్నా కూడా రేవంత్ రెడ్డి గారు ఏదైనా లెక్కేసుకొని దాన్ని చూసుకొని, అంటే లీగల్ అనుమతులు చూసుకొని ఇవ్వడానికి రేవంత్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే మనకు కావాల్సింది అభివృద్ధి. ఇక్కడ కేంద్ర రాష్ట్ర సంబంధాలు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక రీసెర్చ్ స్కాలర్ చెప్తాను, కేంద్ర రాష్ట్ర సంబంధాలు లేకుండా ఉంటే ఆ రాష్ట్రం అభివృద్ధి కుంటిపడిపోతుంది ఇవాళ. అందుకనే రేవంత్ రెడ్డి గారు డే 1 ముఖ్యమంత్రి అయిన కానీ కూడా అలాంటి శశివిషయాలు పోకుండా కూడా రాష్ట్రం అభివృద్ధి ప్రధానంగా పెట్టుకొని కూడా పనులు చేస్తున్నారు. పద్మా గారు మనం కూడా అంతా గమనిస్తున్నాం. ఎందుకంటే అరవింద్ గారు కానీ ప్రసాద్ గారు కానీ కూడా చెప్తున్నాను. ఇవాళ ప్రసాద్ గారు చెప్పేది ఎలా ఉందంటే, ఒక కిషన్ రెడ్డి గారు ఒక్కరే పైకి వచ్చారు కష్టపడి, వీళ్ళందరూ గుడ్లకు వచ్చారని చెప్తున్నారు. ఎవరు కూడా కష్టపడింది. ఇవాళ మీరు అక్కడ టీవీ ముందర కూర్చున్నారంటే ప్రసాద్ గారు మీరు ఊరికనే రాలే, మీ వంతుగా మీరు కష్టపడ్డారు, ఒక రాష్ట్ర స్థాయి నాయకులకు ఎదిగారని మాట్లాడుతున్నారంటే మీరు ఎంతో కష్టపడితే ఎదుగుతున్నారు. ఊరికనే ఇవాళ ఎవరు కూడా రాలేరు కదా. ఇవాళ అందరు బండారు రామ్మోహన్ రావు గారు కూడా తెలుసు, ఇవాళ ఏదో ఎవరు కూడా పార్టీలో ఇవాళ లక్కీ లాటరీ ఎల్లకాలం నడవు ఈ రోజుల్లో. ఎందుకంటే టాలెంట్ బేస్డ్ సొసైటీ తయారైంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు కింద నుంచి ఎలా పైకి వచ్చారు ఎలా చాలా స్పష్టంగా చూపించాము. కర్ణ అరవింద్ గారు ఏమంటున్నారంటే రేవంత్ రెడ్డి గారు lucky CM, lucky CM, lucky CM మీరు చెప్పింది లక్కీ సీఎం, మనకు లక్కీ సీఎం దొరికినందుకు మనం చాలా అదృష్ట సంతోషపడాలి. తెలంగాణ రాష్ట్రానికి ఒక లక్కీ సీఎం దొరికాడు మనకు. మీరు అన్నది చాలా స్పష్టంగా కరెక్టే అరవింద్ గారు. ఎందుకంటే అదృష్టమైన మనకు ముఖ్యమంత్రి రేవంత్ గారు ఉంటే మనకు చాలా అదృష్టం మనకు. ఎందుకంటే ఇట్లాంటి ముఖ్యమంత్రి, ఎందుకంటే తెలంగాణ ఏర్పడిన 10 సంవత్సరాల కాలంలో చాలా స్పష్టంగా గమనించాం. కేసీఆర్ గారు రాజకీయాలు చేశారు తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి చేయలేదు.
Okay
ఎందుకంటే నేను రాజకీయాలు ఎప్పుడు కూడా లైవ్ డిబేట్లు ఎప్పుడు రాజకీయాలు తక్కువ మాట్లాడాను. ఎందుకంటే ప్రభుత్వం ఎవరైనా కూడా మా రేవంత్ రెడ్డి గారు ఎట్లా అభివృద్ధి చేస్తే అభినందించారు, నాకు కూడా ఇష్టం. ఎవరు మీరు మంచి పని చేసినా కూడా కేసీఆర్ గారు వచ్చి ఇప్పుడు అసెంబ్లీకి వచ్చి మంచి సలహాలు ఇవ్వచ్చు, మేమేం కాదనట్లే. సలహాలు సూచనలు తీసుకోవడానికి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. విమర్శాత్మకం కాదు, మనం ఏంటంటే సద్విమర్శలు ఉండాలి.
okay
ప్రభుత్వాన్ని మీరు వార్నింగ్ చేసినట్టు ఉండాలి తప్ప ఎక్కడ మనకు రాజకీయ ప్రసంగాలు ఇవ్వాలి, ఎక్కడ మనం ప్రభుత్వాన్ని విమర్శించాలని. ఎందుకంటే ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషించాల్సినటువంటి బాధ్యత ఇవాళ బీజేపీ వారి మీద ఉంది. ఇవాళ మనం పద్మ గారు చూసినట్టు ఇవాళ బీజేపీ, ఇవాళ బీఆర్ఎస్ బీజేపీ ఇద్దరు తోడు దొంగల్లాగా చోటాబాయి బడాబాయి లాగా వస్తున్నారు. ఇవాళ వాళ్ళిద్దరు కూడా అవిభక్త కౌలలాగా వాళ్ళిద్దరు వస్తున్నారు. ఇవాళ నాకు అనిపిస్తుంది కదా, ఇట్లే చేస్తే బీజేపీ ధృతరాష్ట్ర కౌగిలు ఎక్కడ చూసినా కూడా బీజేపీ ఎవరినైతే పొత్తు కలిచారో వాళ్ళని ముంచే సంస్కృతి ఫస్ట్ నుంచి మనం గమనించాము. ఈ లెక్కన బీఆర్ఎస్ కూడా తెలంగాణ రాష్ట్రంలో భూస్థాపితం అవుతుందని మరి మాలాంటి వాళ్ళు కూడా ఒక డౌట్ వస్తుంది. ఎందుకంటే మీరు మనం చూడండి, ఇప్పుడు ఈ రోజే జరుగుతున్నాయి అక్షరాల. మరి వాళ్ళ 2 ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు, అదేవిధంగా ఒక పట్టభద్రుల ఎమ్మెల్సీ కూడా జరుగుతుంది. 10 సంవత్సరాల పాటు అధికారం ఉన్నటువంటి బీఆర్ఎస్, ప్రతి ఉప ఎన్నికల కూడా వచ్చిన బీఆర్ఎస్ మరి ఈ రోజు ఎందుకు 3 ఎమ్మెల్సీ స్థానాలకు అభ్యర్థి నిలబెట్టలేదు? ఇది ఒక్కసారి ప్రజానికం దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే వాళ్ళ లోపాయికార ఒప్పందం అని మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇవన్నీ కూడా మనం గమనించినట్టయితే మరి భవిష్యత్తులో బీఆర్ఎస్ ఉంటుందా ఉండదని కూడా మనకు చాలా డౌట్ వస్తుంది.
okay
అభివృద్ధిలో ముందుకు పోవాలి, కేంద్రంతో సఖ్యతగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటాం.
ఓకే రైట్ అండి. శ్రీనివాస్ గారు చెప్పండి.
ఇప్పుడు ఇప్పుడు ఒకటి, ఇప్పుడు ఇందాక ఏంటంటే బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతూ ఎప్పుడు చూసినా కూడా బీఆర్ఎస్ వాళ్ళు ఏం జరుగుతుందంటే ప్రతి డిబేట్ లో కూడా ఇందాక సరే మన కప్పర ప్రసాద్ గారు అన్నారు, ప్రతి డిబేట్ లో కూడా రాజకీయ ఉపన్యాసాలు ప్రాసలతోటి వాళ్ళ ప్రాసల కోసం ప్రాకులాట, ఇతరుల కోసం ఎతుకులాట కనబడుతుంది తప్ప ఎక్కడ కూడా ఇది రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, ఈ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షం వాళ్ళు అనుకుంటున్నారు అంటే ప్రధాన ప్రతిపక్ష నేత అయినటువంటి కేసీఆర్ కూడా ఏ రోజు కూడా అసెంబ్లీకి వచ్చిన పాపాన పోలేదు. మరి కేటీఆర్ గారు ఏ హోదాలో వస్తుండో ఏ హోదాలో మాట్లాడుతున్నారో మరి వాళ్ళకే తెలవాలి. ఏ రోజు కూడా నేను ఏంటంటే చిన్నప్పటి నుంచి మేము టీవీలో చూసి పేపర్లు చూసి డిబేట్లు అంటే చాలా మంది వచ్చి టీవీల ముందర కూర్చుంటున్నారు. కానీ ప్రతి డిబేట్లలో ప్రతి టీవీలలో కూడా ఎక్కువ శాతం బీఆర్ఎస్ వాళ్ళు నేను చాలా స్పష్టంగా రాజకీయ ఉపన్యాసాలు చెప్తున్నారు. వాళ్ళకి ఎలా ఉందంటే వాళ్ళ ఏవంతా కాంగ్రెస్ పార్టీ చాలా హామీలు ఇచ్చింది, హామీలు ఇచ్చిన తర్వాత జనం నమ్మారు, జనం నమ్మి ఓట్లు వేశారు, మేము రాజకీయానికి దూరం అయిపోయినాం, మా కుర్చీ ఖాళీ అయిపోయింది. కుర్చీ మీద యావ తప్ప ప్రజల మీద ధ్యాస లేదు, అభివృద్ధి మీద ధ్యాస లేదు. మంచో చెడో ప్రతిపక్ష హోదా ఉన్నప్పుడు ఎట్లా మనం నిర్ణయాత్మక పాత్ర పోషించాలి, క్రియాశీల పాత్రకు పోషించాలి. కేవలం రేవంత్ రెడ్డి గారు అభివృద్ధిని కానీ సంక్షేమాన్ని రెండు జోడెట్లాగా ముందుకు తీసుకుపోతున్నారు. ఆ విషయాన్ని మర్చిపోయి వీళ్ళు ఎంతసేపటికి వీళ్ళ బాధ అంతా అదే. వీళ్ళ బాధ అంతా ఏంటంటే మొగుడు కొట్టేందుకు కాదు ఏరాలు నవ్వినందుకు అన్నట్టు అయిపోయి ఉందన్నమాట. అధికారం ఎందుకు ప్రజలు తప్పు చేశారు, మీకు స్కీములు అమలు చేయట్లేదని చెప్పేసి వీళ్ళ మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా, అన్ని రకాల మీడియాల ద్వారా ప్రజల మైండ్లలో విద్వేషాన్ని సిమ్మే ప్రయత్నం జరుగుతుంది తప్ప ఎక్కడ కూడా మీరు ఈ రోజు వరకు కూడా ఈ 15 నెలల కాలంలో ఏ రోజు కూడా మీరు దయచేసి బీఆర్ఎస్ ప్రజానీకం గమనించండి, ఏ రోజు కూడా ఒక క్రియాశీల పాత్రగా పోషించిన వాళ్ళు ఎక్కడ కూడా జరగలేదు. ఇవాళ వాళ్ళు దుబాయ్ నుంచో ఎక్కడెక్కడి నుంచో కూడా యూట్యూబ్ ఛానల్ ఆపరేట్ చేస్తూ చెలవల పలవలు చేసి చెప్తున్నారు. ఇవాళ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు మీరు ఒక్కటి గమనించండి, బీఆర్ఎస్ వాళ్ళు 10 సంవత్సరాల కాలంలో ఎంత రైతు రుణమాఫీ చేశారు? మేము 22,000 కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేశాము. ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు 10 సంవత్సరాల కాలంలో 1,60,000 ఇండ్లు మాత్రమే అలాట్మెంట్ చేశారు. ఇవాళ మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎలా వీళ్ళు చేసినటువంటి విధ్వంసాన్ని సరి చేసుకుంటూ ఒక్కొక్క స్కీమ్ని అమలు చేసుకుంటూ ఈ బడ్జెట్ సబ్జెక్టు కండిషన్ కదండి, బడ్జెట్ లెక్క ప్రకారం చేసుకుంటూ వస్తుంటే ప్రజలు ఎంతసేపటికి స్కీముల మీద ఉసుగొల్పడం తప్ప వాళ్ళు ఏ రోజు ఏం చేయలేదు. ఇలా పచ్చి అబద్ధం ఒక్క కేసీఆర్ అంటే 100 అబద్ధాలను అందరికీ తెలిసిన విషయం. దళితుడు ముఖ్యమంత్రి చేస్తారు, ఇంతకు మించిన అబద్ధం ప్రపంచంలో ఎక్కడ ఉందా అండి? అది హామీ కూడా కాదు, దాన్ని ఏమనాలో తెలంగాణ ప్రజానికం దయచేసి అర్థం చేసుకోవాలి. కనీసం ఒక దళితుడు డిప్యూటీ సీఎం అంటే కూడా తట్టుకోలేక మరి రాజా గారిని తీసిన సందర్భాలు కూడా మనం చూసాము. మనం ఎప్పుడు కూడా డిబేట్ లో ప్రజలకి మనం ఏది సబ్జెక్ట్ చెప్పాలి, ఇందాక కపిల ప్రసాద్ గారు అంటే సబ్జెక్ట్ లేదు ఇక్కడ ఎక్కడ కూడా. ఎంతసేపటికి రాజకీయ ఉపన్యాసాలు, ప్రాసలు, ఎతులు, సామెతలు, ఇంకా అదేనా తెలంగాణ ఉద్యమంలో ఉన్నామా? మన అభివృద్ధి అయిపోయింది, ఉద్యమం అయిపోయింది, తెలంగాణ ఏర్పడింది, బాస్ మిమ్మల్ని నమ్మారు, మీకు ఓట్లు వేశారు, గెలిచారు, హ్యాపీగా ఉండాలి. 10 సంవత్సరాలు అయిపోయింది కదా. ఇవాళ 5 సంవత్సరాల పాటు క్రియాశీల పాత్ర పోషించాలి, తెలంగాణ డెవలప్మెంట్ గురించి చర్చించాలి. ఎస్, మీరు నిజంగా చెప్తాను, నేను ఈ రోజు రాష్ట్ర అధికార ప్రతినిధి ఈ వేదిక నుంచి అడుగుతున్నా, మీరు 10 సంవత్సరాల కాలంలో ఏ అభివృద్ధి చేశారో ఒక్కొక్క పాయింట్ మీద మీరు ఎవరన్నా డిబేట్కి వస్తారా? నేను డిబేట్కి సిద్ధం, ఇదే బీఆర్కే న్యూస్ లో పెట్టండి. మీరు 10 సంవత్సరాల కాలం రైతులకు ఏం చేశారు?
అదే ప్రతి ఒక్క దాన్ని ప్రతి point to point pin point రాండి. అదులు పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ 420 హామీలు ఇచ్చింది, 6 గ్యారెంటీలు ఇచ్చింది, అమలు చేయట్లేదు. ఇదేనా ప్రతి మీటింగ్లో రాజకీయ ఉపన్యాసాలు? ప్రతి మీటింగ్లో ఇదేనా? దయచేసి మన సోదర ఎవరైనా కూడా, నేను ఎప్పుడు కూడా డిబేట్ లేదు కూడా, రాజకీయ ప్రసంగాలు ఎప్పుడు చేయలేదు, నేను వేదికలాగా వాడుకోలేదు. ఎందుకంటే ప్రజలకు మనం చెప్తుంటే ప్రజలు బీఆర్కే న్యూస్ ప్రజానీకం కానీ తెలంగాణ ప్రజానీకం చాలా తెలివి కల వాళ్ళు. మనం ఏం చెప్తున్నారు? సబ్జెక్ట్ చెప్తున్నారా, రాజకీయాలు మాట్లాడుతున్నారా? ఏమంటే రాజకీయం మాట్లాడితే ఏమంటే స్కిప్ చేస్తారు, రిమోట్ ఇంకో టీవీ చూస్తారు వాళ్ళు. మనం మాట్లాడుతున్నామంటే ప్రజలు చూడాలి, మనం సబ్జెక్ట్ చెప్పాలి. నిన్న రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళారు, కొన్ని డిమాండ్లు మన తెలంగాణ రాష్ట్రానికి ఏం కావాలో చెప్పారు. మరి మనం నిన్న చూసాము, బండి సంజయ్ గారు ఆల్రెడీ కిషన్ రెడ్డి గారు మోడీ గారికి ఆల్రెడీ ఒక ప్రిపరేషన్ ఒక లిస్ట్ ఇచ్చారు. ఆయన ఇది చెప్పగానే మీరు చెప్పండి సార్, ఢిల్లీ వస్తున్నారు, మన తెలంగాణ రాష్ట్రానికి వాళ్ళకి అడగడానికి వస్తున్నారు, మీరు ఏమంటే కౌంటర్ బ్లాస్ట్ చేయండి అన్నట్టు ఉంది. ఎక్కడన్నా ఇది మనం చూసామా తెలంగాణ ప్రజానికం? దయచేసి గమనించాలి. నేను ఎందుకంటే కిషన్ రెడ్డి గారికి అదేవిధంగా బండి సంజయ్ గారికి నేను ఈ వేదిక మించి వేడుకుంటున్నా, మనం ఇక్కడ రాజకీయాలు వద్దు, అభివృద్ధి విషయంలో అందరం అభివృద్ధి చేద్దాం. ఈ తెలంగాణ అభివృద్ధి మీరు చేయండి. రేవంత్ రెడ్డి గారు చెప్పారు కదా, మీరే పేరు చెప్పుకుంటే మాకు అబ్జెక్షన్ లేదు, మీరే పేరు చెప్పుకుంటే ఆయన స్వయంగా హిమ్సెల్ఫ్ అన్నారు ఆయన, మీరు చేయండి, మీరున్నారు, నేను పలానా అప్పుడు ఇవాళ కేంద్ర మంత్రి కొన్నప్పుడు మీకు చేయించని చెప్పుకోండి, ఎవరు వద్దన్నారు? కానీ అభివృద్ధి ఏంటండి? మీరు ఎంత బడ్జెట్ పెట్టారు? ఇవాళ ప్రసాద్ గారు ఒక మాట ఏమంటున్నారంటే, ఇవాళ శేర్లింగంపల్లి చెప్తున్నారు, శేర్లింగంపల్లి కానీ తెలంగాణ వేరు, కేంద్ర రాష్ట్రాలు సపరేట్గా ఉంటాయి, ఇక్కడ ప్రభుత్వాలే వేరు. ఇక్కడ శేర్లింగంపల్లికి సపరేట్ ప్రభుత్వం అంటూ ఉండదు. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండే ప్రభుత్వాలు ఉంటాయి. ఇక్కడ అభివృద్ధి మన దగ్గర తీసుకున్నప్పుడు మేము అభివృద్ధికి ఎవరిని ఏరే రాష్ట్రాలు అభివృద్ధి చేయొద్దని ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ అనలేదే. మేము ఇలా మా జనాభా భారతదేశంలో 2.8% ఉంటే ఇలా మేము ఆదాయం మా వల్ల తెలంగాణ వల్ల 5.1% ఆదాయం వస్తుంది. కానీ మీరు ఇచ్చే నిధులు ఎంత మా తెలంగాణకు అడుగుతున్నాం. మేము మాకు అభివృద్ధికి నిధులు ఇవ్వండి, మీరు వేరే రాష్ట్రాలు ఇవ్వద్దని కూడా ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీగా నేను కానీ ఎక్కడ చెప్పలేదు. వాళ్ళు మీరు దయచేసి మాకు రావాల్సిన వాటా మాకు ఇవ్వండి, నిధులకు మీరు సహకరించండి. ఇవాళ ఎక్కడ భారతదేశంలో ఎక్కడ లేని అవకాశం ఇవాళ తెలంగాణకే ఉంది. హైదరాబాద్ చుట్టుపక్కల 200 కిలోమీటర్ల వరకు భూములు లేని ఇవాళ భారతదేశంలో ఎక్కడ లేని బండారు రామ్మోహన్ రావు గారు కూడా తెలుసు, ఇవాళ భారతదేశంలో ఎక్కడ లేని నైసర్గిక స్వరూపం ఇవాళ హైదరాబాద్కు తెలంగాణకు సొంతం, మన అదృష్టం. ఇలా ఎక్కడంటే లేదు. మీరు దయచేసి ప్రజానికం గమనించండి. ఇలా ఢిల్లీ చూసుకుంటే 50 కిలోమీటర్లు దాటితే రాష్ట్రాలే మారిపోతున్నాయి. ఎందుకంటే మనం చూసాం కదా ఢిల్లీలో ఆ పక్కన ఛత్తీస్గఢ్ అంటే ఏముంటుంది, దాని పక్కన హర్యానా, పంజాబ్ అంటే పక్క పక్కన చిన్న చిన్న రాష్ట్రాలు. కానీ మనకు అట్లా కాదు, చాలా అదృష్టం ఉంది మనకు. సో ఇవాళ మన రేవంత్ రెడ్డి గారు ఆ ఉద్దేశంతో ఇవాళ ఒక 40 కిలోమీటర్ల దూరంలో కూడా పూర్తి సిటీ అని కూడా ప్లాన్ చేస్తున్నారు. ఇవాళ హైదరాబాదు, సికింద్రాబాదు, సైబరాబాద్ లాగా 4వ సిటీ కూడా ప్లాన్ చేయడం జరుగుతుంది. ఇవాళ దయచేసి కూడా మనం ప్రతి ఒక్క దాన్ని కూడా మనం రాజకీయం చేయొద్దని కూడా రాజకీయ ఉపన్యాసాలు కూడా వాడుకోవద్దని చెప్తున్నాం. మీరు ఒక దయచేసి ప్రజానికం గమనించండి. ఇవాళ టన్నెల్లో వాళ్ళు ఎస్ఎల్బిసి ప్రాజెక్టులో చనిపోతే దానికి సంబంధించింది కూడా ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు మీడియాలో, సోషల్ మీడియాలో చిల్లవల పల్లవ రాస్తుంది. ఎంత దౌర్భాగ్యం అండి ఇది. ఇవాళ ప్రమాదాలు ఎవరైనా కావాలని కోరుకుంటారా ప్రజానీకం? ఇవాళ ఎవరు కూడా కోరుకోరు. కానీ దాన్ని వాళ్ళు ఒక రాజకీయం చేయాలి, ఒక గుడ్డ కాల్చి మీదేయాలి. ఇవాళ ప్రమాదాలు ఎవరైనా కోరుకుంటారా? మీరు 10 సంవత్సరాల కాలంలో అధికారంలో ఉన్నప్పుడు మీరు కేవలం 500 కోట్ల రూపాయలు మాత్రమే కేసీఆర్ గారు దానికి కేటాయించారు. అంటే చాయ్ బిస్కెట్లకు కేటాయించినట్టుంది. మీరు అది ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దాదాపు 43.93 కిలోమీటర్ల వ్యాసం ఉంటే, దాని కిలోమీటర్ల పొడవు ఉంటే ఆ ప్రాజెక్టు ప్రపంచంలో అతిపెద్ద టన్నెల్ ప్రాజెక్టు.
పద్మ గారు, పద్మ గారు,
దయచేసి ప్రజానీకం గమనించాలి. అంతకుముందు దాదాపు ఒక్క చెప్తూ రామ్మోహన్ రావు గారు ఒక్క నిమిషం.
ఒక్క మాట చెప్తాను.
దాని గురించి శ్రీనివాస్ రెడ్డి గారు ఒక్కటే మాట, దీని గురించి ఎస్ఎల్బిసి గురించే చెప్తా ఉన్నాను.
ఆ ప్రాజెక్ట్ 10 చెప్పండి ప్రసాద్ గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మీరు చెప్పండి, ఒక్క నిమిషం చెప్తున్నా.
ఎస్ఎల్బిసి గురించి పూర్తిగా అలాగే మీకు సపోర్టింగ్ చెప్తున్నా, ఎస్ఎల్బిసిని పూర్తిగా నిర్లక్ష్యం చేసింది బీఆర్ఎస్ పార్టీ.
అయ్యో మీరు మాట్లాడు ప్రసాద్, ఇదే వద్దు రాజకీయ. మీరు ప్రతిసారి ఎవరు కూడా నేను గమనిస్తున్నా బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు సబ్జెక్టులు మాట్లాడరు, రాజకీయాలు మాట్లాడతారు. మాలాంటి వాళ్ళు చెప్పదలుచుకొని చెప్తుంటే మధ్య చేతులు కాళ్ళు లేపి ఇట్లా చూపిస్తారు.
అట్లా చెప్తున్నా శ్రీనివాస్ రెడ్డి గారు, మీకే మీ లేలే మీరు తీసిన అంశమే
నేను ఇట్లయితే ఎక్కడ కూడా డిబేట్లో కూడా రాని. అంటే నేను మీరు ప్రసాద్ గారు మీరు అక్షరాల 11 నిమిషాలు మాట్లాడారు. మీరు 11 నిమిషాలు నేను టైం కూడా పెట్టినా, మీరు కాదని అడగండి, ఒక్కసారి దాన్ని రిమైండ్ చేసుకొని చూడండి. మీరు వచ్చినప్పుడు మీరు చెప్పండి. మీరు అందుకనే సబ్జెక్ట్ వాళ్ళు పెట్టి ఏదో మాట్లాడుతున్నారు, నాలాంటి వాళ్ళు వేదికల మీద ఇట్లా మేము మాట్లాడగానే అంటే చేతులు లేపి చూపిస్తున్నారు.
ఓకే, చెప్పండి, చివరిగా కంక్లూజన్ ఇచ్చేసేయండి శ్రీనివాస్ గారు.
మీరు మాట్లాడు మేము అన్నాము, మీరు విధానపర నిర్ణయాలు మాట్లాడండి. ఇప్పుడు పద్మా గారు నేను ఏమంటున్నానంటే ఇవాళ వాళ్ళు కాళేశ్వరం ప్రాజెక్టు జరిగినప్పుడు ప్రమాదంలో ఒక 7 వ్యక్తులు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో చనిపోయారు. శ్రీశైలం ఎడగట్టు కాలువ జల విద్యుత్ దానికి సంబంధించినటువంటి ప్రమాదంలో 8 మంది చనిపోయారు. ఎక్కడ కూడా మేము అనలేదు. ఇది ప్రజానీకానికి కూడా చాలా మందికి తెలియదు. ఇట్లా సోషల్ మీడియాలలో ప్రింటింగ్ ఎలక్ట్రానిక్ ఎక్కడ మేము చేయలేదు. ఎందుకంటే ఎవరు కావాలని చేయరు కదా, ఎవరు ఇట్లా చేస్తారండి?
ఓకే
రామ్మోహన్ గారు తెలుసు, ప్రమాదం అంటే నేను అనుకోకుండా జరిగేదాన్ని అపాయాన్ని ప్రమాదం అంటారు. It self డెఫినేషనే కదా. మరి దాన్ని మనం రాజకీయం చేయడం ఎందుకు? దీన్ని ఎట్లా సరి చేయాలి? మీరు 10 సంవత్సరాల కాలంలో పడుకోబెట్టారు దాన్ని, అది మొత్తం మొత్తం బొంగలు అంటారు కదా, సొరంగము 9.2 ఉంటుంది అది వ్యాసార్థము, దాని వ్యాసము, దాన్ని మొత్తం మొత్తం మునిగిపోయింది. ప్రతిసారి నీళ్లు రావటం వల్ల దాన్ని తీయటం వల్ల
అది ఇద్దరం అదే చెప్తున్నాం.
ఓకే
దాని డ్యామేజ్ అయింది కదండి.
శ్రీనివాసరెడ్డి గారు,
ఓకే,
అది ఇప్పుడు 10 సంవత్సరాల పాటు రామ్మోహన్ రావు గారు 10 సంవత్సరాల పాటు దాన్ని ఉపయోగించకపోవడం వల్ల ఎంత డ్యామేజ్ కావాలండి?
ప్రసాద్ గారు, నేను ఒక మాట మీకు సపోర్ట్ చెప్తున్నా, ప్రసాద్ మీకు సపోర్ట్ చెప్తున్నా.
ఒక్కసారి.
కుంకుతా ఉంటది అక్కడ స్లిట్ కానీ అక్కడ
అదే ఒక్క మాట,
ఓకే శ్రీనివాస్ గారు, రైట్
ఉన్నటువంటి ఆ ఊటలు కానీ వస్తూ ఉంటాయి.
ప్రసాద్
10 సంవత్సరాల
రైట్
ఒక మాట
పాటు ఇప్పుడు మన ఇల్లు ఒకరోజు చూడకుండానే మొత్తం
రైట్ శ్రీనివాస్ గారు,
టైం లేదు సార్.
దుమ్ములూపు అయిపోతుంది.
నేను ఒక్క మాట మాట్లాడతాను, ఒక మాట ఒక్కసారి.
10
నేను ఎందుకంటే మీకు
ఓకే చెప్పండి చెప్పండి
ఒక్క నేను చెప్తున్నా, మీరే
ఒకటే రామ్మోహన్ రావు
సపోర్ట్ గానే ఈ విషయాన్ని
నెక్స్ట్, మీరే
గారు
శ్రీనివాస్ గారు, ఒక్క
కూడా
రామ్మోహన్ రావు గారు ప్లీజ్,
నిమిషం, ఒక్క
క్షమించాలి
మీరే నెక్స్ట్, మీరే
నిమిషం శ్రీనివాస్ గారు.
శ్రీనివాసరెడ్డి గారు.
సార్, మీరే నెక్స్ట్, మీరే చెప్పేది ఒక్క నిమిషం ప్లీజ్. ఇప్పుడు నేను ఎందుకంటే వాళ్ళు ఇవాళ సమాజం తెలవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఎస్ఎల్బిసి ఇన్సిడెంట్ ఒక దేశానికి కాదు, ఒక జాతీయ స్థాయిలో తెలిసిపోయింది. ఎందుకంటే మనం ఇవాళ ప్రపంచంలో ఎక్కడ లేని ప్రాజెక్ట్ కడుతున్నాము. అదేదో మంచుకో చెడుకో ఒక 40 ఏళ్ల కిందట మొదలైంది, అది ఇప్పుడు ముందుకు పోతుంది. ఇలా కాంగ్రెస్ పార్టీ మొన్నటికి మొన్న 4,632 కోట్లు కేటాయించింది లాస్ట్ ఇయర్ అక్టోబర్ లో.
రైట్
మరి ఇవాళ మేము ఏం చేస్తున్నాం? దాన్ని ముందుకు తీసుకుపోవాలని చూస్తున్నాం. కాళ్ళ కట్టబెట్టి వచ్చేదానికి అడ్డం చేయటం ఇవాళ దాన్ని బీఆర్ఎస్ వాళ్ళు
ఒక్కసారి
రైట్, ఓకే ఓకే అండి, ఓకే రామ్మోహన్
రాజకీయాలు చేయటము.
మీకు మద్దతుగా చెప్తున్నాం సార్, మీకు మద్దతు చెప్తున్నాం.
గారు,
ఒక మాట చెప్పి ప్రసాద్ గారు, మేము కూడా ఏమంటున్నామంటే బీఆర్ఎస్ వాళ్ళు ఇది రాజకీయం చేసారు మొదటి నుంచి అంటున్నారు, తప్పు అంటున్నారు, దీని మీద మాట్లాడడం తప్పు అంటున్నారు.
చేసిండ్రు.
మీకు సపోర్ట్ చెప్తున్నాం ఒక నెంబర్ 1. కాకపోతే మీరు కొంచెం అంబిగ్యూటీ మెయింటైన్ చేయకండి. ఇప్పుడు ఈ శ్రీశైలం ఇప్పుడు మాట్లాడితే తెగేది పంచాయతీ కాదు, కానీ పద్మ గారు రెండే మాటలు చెప్తాను నేను.
ఓకే
ప్రతిసారి కూడా ఈ ప్రభుత్వము కొంత కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చే ప్రతిపాదనలు అంబిగ్యూటీ లేకుంటే మన అసంపూర్ణంగా ఉంటున్నాయి. ఉదాహరణకు రీజనల్ రింగ్ రోడ్ ఉంటే మొదటిది ఉత్తర భాగం ఎన్నడో 8 ఏళ్ల కింద టీఆర్ఎస్ వాళ్ళు పండబెట్టిన దాన్ని అంటున్నాను నేను. 8 ఏళ్ల నుంచి అది జాతీయ రహదారి నెంబర్ వచ్చింది.
ఇప్పుడు రామ్మోహన్ రావు గారు 10 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ వాళ్ళు ఎందుకు ఒక్క అడుగు కూడా ఎందుకు తవ్వలేదండి?
అందుకని నేను చెప్తున్నా
ఓకే
ఇప్పుడు మీరు
శ్రీనివాసరెడ్డి గారు, మీకు మళ్ళీ
ఓకే చెప్పనివ్వండి లాస్ట్
దయచేసి
ఒక్క
ఇంకా.
ప్రజానికానికి నల్గొండ జిల్లాలో దాదాపు
మాట సార్, ఒకటే
ఓకే ఓకే శ్రీనివాస్ గారు,
3 లక్షల ఎకరాలకు
మాట పద్మ గారు,
శ్రీనివాస్ గారు ఆగండి.
పద్మ గారు 3 లక్షల ఎకరాలకు పైచిలుకు తాగునీరు జరుగుతుంది. 576 గ్రామాలకు తాగునీరు వచ్చే అవకాశం ఉంది. అంత పెద్ద ప్రాజెక్ట్ ని 10 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ వాళ్ళు
ఓకే రైట్ శ్రీనివాస్ గారు, రైట్ చెప్పండి
అది
పడుకోబెట్టారు.
రామ్మోహన్ గారు లాస్ట్గా.
వద్దు అంటున్నాను. ఇప్పుడు నేను అదే చెప్తున్నాను, దక్షిణ భాగాన్ని మేం చేస్తామని కొద్ది రోజులు మీరు దాన్ని పండబెట్టిండ్రు. మళ్ళీ మీరు కూడా ఉత్తర భాగాన్ని వాళ్ళెట్ చేసిండ్రు, దక్షిణ భాగాన్ని మేమే చేస్తాం రాష్ట్ర ప్రభుత్వాన్ని మీరు అంటారు, మెట్రో మేమే చేసుకుంటాం అంటారు.
రెండు వైపుల నుంచి తోముకుంటూ రావాలి కదండి, బోరు రెండు వైపుల నుంచి చేసుకుంటూ దాదాపు 32 కిలోమీటర్లు అయిపోయింది అది.
కాదు సార్, నేను ఏమంటున్నా కేంద్ర ప్రభుత్వానికి స్పష్టత ఇవ్వండి. ఇప్పుడు కాస్త ఇప్పుడు ఏమైనాడు, మొన్నటిదాకా మేము చేసుకుంటామని ఇప్పుడు మళ్ళీ మోడీ గారి దగ్గర పోయి మేము మీరే చేయండి అంటున్నారు కదా, అది వద్దు అంటున్నాను. ఇప్పుడు what next, అభివృద్ధి పట్ల ఆలోచన చేయండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారం ఉంటేనే ఏదైనా జరుగుతుంది. కేంద్రానికి రాష్ట్రం, రాష్ట్రానికైనా కేంద్రం ఇవ్వాల్సిందే. మీరు ఒకటి రెండు సార్లు వెనక్కు ముందు వెనక్కు ముందు పోవడం వల్ల రీజనల్ రింగ్ రోడ్ దక్షిణ భాగంది ఇప్పటికీ పూర్తి స్థాయిలో మనకు అవగాహన వస్తలేదు. అట్లాగే మీరు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడతామంటున్నారు. డబుల్ బెడ్రూమ్ అనే మాట తీసేస్తే ఎందుకు అనుకుంటున్నారు? దాన్నే కట్టియండి, కేంద్ర ప్రభుత్వం లక్షణాలు ఇస్తుంది ఎట్లాగూ. అందుకనే కొంచెము ఈ రింగ్ రోడ్, రింగ్ రైలు కూడా, రింగ్ రైలు విషయంలో కూడా ప్రతిపాదన వాళ్ళది, చేయాల్సింది మీరు భూమి సేకరించి ఇచ్చండి, ఇవ్వండి రాష్ట్ర ప్రభుత్వం.
అడిగారు కదండి రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా అడిగారు కదా నిన్న రామ్మోహన్ రావు గారు.
Okay
ఎందుకంటే ఎక్కడ కూడా శేష విషయాలకు పోలేరు. రేవంత్ రెడ్డి గారు చాలా క్లారిటీ ఉన్నారు. కేసీఆర్ కూడా కలుస్తా, కేసీఆర్ రాండి అంటున్నారు ఆయన.
అంటే వెనకకు ముందు వెనకకు ముందు పోతున్నారు.
అసలు ఎవరన్నా అట్లా అంటారా?
right
మీరు గమనించండి పద్మ గారు,
అది కాదు. ఇప్పుడు ఒక విషయం.
right.
Meeting అసెంబ్లీలో ఎక్కడ అసెంబ్లీ సమావేశాలు కూడా టీఆర్ఎస్ వాళ్ళకి పూర్తిగా మాట్లాడే అవకాశం ఇచ్చారు రేవంత్ రెడ్డి గారు. ఎక్కడ కూడా సస్పెండ్ చేయడం కానీ మాట్లాడటానికి అవకాశం ఇవ్వకపోవడం కానీ జరగలేదు. అదే బీఆర్ఎస్ వాళ్ళు.